అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, నేను చెప్పబోయే అంశం ముస్లింలారా ఓటు విలువ తెలుసుకోండి. ఈ విషయం చర్చించడానికి గల ఉద్దేశం ఏమిటంటే, ముస్లింలలో కొద్దిమంది ముస్లింలు ఎలా ఉన్నారంటే, ఈ ఓటు గీటు వేయటం వల్ల ఏం మారుతుందండి, మన తలరాతలో దేవుడు ఎలా రాస్తే అలా జరుగుద్ది, అన్నీ అల్లాయే చేస్తాడండి అని చెప్పి నిర్లక్ష్య వైఖరితో మాట్లాడే వాళ్ళు కొద్దిమంది ఉన్నారు. కొద్దిమంది ఉన్నారు. ఓట్ల వల్ల అవదు, ఓట్ల వల్ల ఏమవుద్ది అంటారు. ఓట్ల వల్ల ఏమీ అవదని నిర్లక్ష్యంగా పక్కన పడేస్తున్నారు. తలరాతలు ఎలా ఉంటే అలా జరుగుద్ది, దేవుడు ఎలా అనుకుంటే అలా జరుగుద్ది అంటున్నారు. వ్యాపారంకి వెళ్ళడం మానేస్తున్నారా వీళ్ళు? డబ్బు సంపాదించుకోవడం మానేస్తున్నారా? వంట వండుకొని అన్నం తింటం మానేస్తున్నారా? కడుపుకి కడుపుకి అలా ఆకలి కట్ట దానికి అదే వస్తుందండి, అల్లాయే తగ్గిస్తాడని అప్పుడు ఊరుకుంటున్నారా? ఊరుకుంటలేదు కదా. ఇది అంతా కూడా పిచ్చ మాటలు అన్నమాట. అన్నీ అల్లా చేస్తాడండి, ఈ ఓట్లు వల్ల గట్ట ఏమవుతుంది, ఈ పిచ్చ మాటలు ఇవన్నీ పిచ్చ మాటలు ఇవి. అంటే గురువుగారు మౌలానా అబ్దుల్ ఖవీ సాబ్ చాలా గట్టిగా చెప్పారు, నేను ఇంకా తక్కువ చెప్తున్నా. బుద్ధి లేని మాటలు అన్నారనమాట గురువుగారు, బుద్ధి లేని మాటలు ఇవన్నీ. ఎందుకంటే మహాప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముస్లింలను కష్టాలు పడకుండా కష్టాల నుంచి రక్షించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. ప్రవక్త వారు మక్కాలో ముస్లింలకి బాధ కలుగుతూ ఉంటే, ముస్లింల్ని అందరూ ఇబ్బంది పెడుతూ ఉంటే వాళ్ళు కష్టాలు ప్రవక్త వారు చూడలేక అబీస్నియా పంపించారు. అక్కడ రాజు చాలా మంచోడు, మీరు అక్కడికి వెళ్ళి కొన్ని రోజులు అక్కడ ఉండండి అని చెప్పి, అన్నీ అల్లా చేస్తాడని చెప్పి ప్రవక్త గారు వదిలేయచ్చు కదా, అలా వదలలేదే. అక్కడ ప్రవక్త వారు ఒక ప్రయత్నం ఆయన వంతుగా ఆయన కూడా చేశారు కదా. మరి ఇప్పుడు మనకి ఇచ్చినటువంటి రాజ్యాంగం ఒక హక్కు ఏంటంటే ఓటు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏమన్నారంటే, ఇది నా మాట బాయ్, ఇది మా మన మౌలానా అబ్దుల్ కవి గురువు గారు చెప్పింది కాదు, ఇది నేను చదివిన మాట. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏమన్నారంటే, నేను మీ అందరికీ ఇచ్చినటువంటి ఒక ఆయుధం కత్తి కంటే పదునైనది, అది ఓటు. దాన్ని మీ దానితో మీరు గెలిచి యుద్ధం చేసి గెలిచి రాజులు అవుతారా, లేకపోతే దాన్ని అమ్ముకొని బానిసలు అవుతారా, మీ ఇష్టం, మీరే డిసైడ్ చేసుకోండి అన్నారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి అలాంటి ఓటు ఏదైతే మనకి రాజ్యాంగం ఇచ్చిందో, ఏదైతే ఓటు మన హక్కో, కనీసం మనం ప్రయత్నం చేయాలి కదా. అలా చేయకుండా ఆ ఓట్లు గీట్లు వేయటం వల్ల ఏం మారుతుందండి, మన తలరాతలు అలా ఎలా రాస్తే అలా జరుగుద్ది, ఆ మాట అనడం బుద్ధి లేని మాటలు అన్నారు గురువు గారు మౌలానా అబ్దుల్ కవీ గారు, మౌలానా అబ్దుల్ కవీ సాబ్ దామద్ బరకాతుం గారు. అయితే ఇప్పుడు ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి, ఎండలకి ఓట్లు వేయడం ఎలాగని చెప్పి గట్రా ఆలోచిస్తారు. ముస్లిం ఎండని లెక్క చేయడండి.
ముస్లిం ఉపవాసాలు ఉన్నప్పుడే ఎండలు లెక్క చేయం మనం. మరి ఓటు అనేది ఐదు సంవత్సరాలు మన భవిష్యత్తును, మన పిల్లల భవిష్యత్తును మనం నిర్ణయించుకుంటానికి వెళ్తున్నాం కదా. మరి ఆ టైంలో ఈ ఎండ ఏమిటండి అంటే సోదరులారా, ముస్లిం ఎప్పుడూ కూడా ఎండకి భయపడ్డు. భయపడకుండా ఓటు వేద్దాం, ఓటు మన హక్కు, మనం దాన్ని వినియోగించుకోవాలి. ఈ మాట మౌలానా అబ్దుల్ కవీ సాబ్ దామత్ బరకాతుం గారు చెప్పారు. నేను అదే తర్జుమా చేశాను. అల్లా తబారక్ తాలా మీకు నాకు కూడా ఓటు యొక్క హక్కును వినియోగించుకునేటువంటి భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام.